Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం జాతక కథల సిరీస్లో పెడబుద్ధి అనే కథ చెప్పుకుందాం. బ్రహ్మదత్తుడు కాశీనగరాన్ని పరిపాలించే కాలంలో ఒకప్పుడు ఒక గ్రామంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను వేదభం అనే మహామంత్రంలో సిద్ధి పొందాడు. గ్రహాలన్నీ కూటమయ్యే సమయంలో ఆకాశం వంక చూస్తూ ఆ మంత్రాన్ని పునశ్చరణ చేసినట్లయితే సరాసరి ఆకాశం నుంచి బంగారం, వెండి, ముత్యం, పగడం, రత్నం, కెంపు, నీలం ఈ 7 వస్తువులు వర్షిస్తాయి. మంత్రసిద్ధి గల ఈ బ్రాహ్మణ్ణి ఆశ్రయించి బోధిసత్వుడు ఆయనకు ప్రియ శిష్యుడయ్యాడు. ఒక రోజున శిష్యుణ్ణి వెంట పెట్టుకుని గురువు అరణ్య ప్రాంతానికి చేరుకున్నాడు. ఆ అరణ్యంలో 500 మంది గజ దొంగలున్నారు. వారు గురు శిష్యులిద్దరినీ అటకాయించారు. అయితే ఆ దొంగల్లో చిత్రమైన నియమం ఒకటి ఉంది. ఇద్దరు బాటసార్లు కలిసి ఆ తోవన వచ్చినట్లయితే ఇంటికి పోయి శిక్షా రుసుము తెచ్చి తోటివాడిని విడిపించుకోవడానికి అవకాశం ఇచ్చి అందులో ఒకరిని వదిలేస్తారు. ఆ వచ్చిన బాటసార్లు తండ్రి కొడుకులైతే తండ్రిని పోయి రమ్మని చెప్పి రుసుము తెచ్చి కొడుకును విడిపించుకునేందుకు అవకాశం ఇస్తారు. అలాగే తల్లి కూతురు అయితే తల్లిని, సోదరులైతే అందులో ఒకణ్ణి, గురు శిష్యులైతే శిష్యుణ్ణి ఇలా వదిలిపెట్టడం మామూలు. ఇప్పుడు ఆ వింత దొంగలు బ్రాహ్మణ్ణి తమ దగ్గర అట్టే పెట్టుకొని శిష్యుడైన బోధిసత్వుణ్ణి పోయి రమ్మని పంపించారు. వెళ్ళేటప్పుడు బోధిసత్వుడు గురువుకు నమస్కరించాడు. గురువర్య, మీరేం భయపడకండి, 1-2 రోజుల్లో తప్పక తిరిగి వచ్చేస్తాను. అయితే నా మనవి మాత్రం వినండి. ఇవాళ గ్రహాలన్నీ కూటమయ్యే రోజు. కొంపతీసి ఇవాళ మాత్రం మంత్రం జపించి రత్నాల వర్షం రప్పించకండి. అలా చేశారంటే మీకు ఈ దొంగలకు కూడా తీరని ముప్పు కలిగి తీరుతుంది. ఇలా అని మరీ మరీ చెబుతూ బోధిసత్వుడు బయలుదేరి వెళ్ళాడు. సూర్యాస్తమయం అయింది. దొంగలు వచ్చి బ్రాహ్మణ్ణి పట్టుకున్నారు. పుచ్చపువ్వు లాంటి వెన్నెల కిరణాలను వెదజల్లుతూ పున్నమి చంద్రుడు ఆకాశాన తిరుగుతున్నాడు. బ్రాహ్మణుడు పైకి చూసి గ్రహాల కూటమయ్యే సమయం వస్తుందని పసిగట్టాడు. దొంగల బారిన పడి చేతగాని వాడిలాగా ఈ హింసలన్నీ నేనెందుకు అనుభవించాలి? చేతిలో ఉన్న మంత్రాన్ని పఠించి వర్షం రప్పించి దొంగల రుసుము వాళ్ళకిచ్చేసి విడుదలవుతాను, స్వేచ్ఛ పొంది సుఖంగా ఉంటాను అనుకున్నాడు. ఇలా అనుకొని బ్రాహ్మడు ఆ దొంగల గుంపును చేరపిలిచాడు. అబ్బాయిలు, మీరు నన్ను ఎందుకు బంధించారు చెప్పండి అన్నాడు. అయ్యా, ఇంకెందుకు, డబ్బు కోసం. అలా అయితే నేను చెప్పినట్టు చేయండి, మీరు కోరిన ధనం ఇస్తాను అన్నాడు. ముందు నన్ను విప్పేయండి, నాకు శుభ్రంగా స్నానం చేయించండి, నూతన వస్త్రాలు కట్టబెట్టండి, పుష్పజాతులన్నీ తెచ్చి ఇక్కడ పోగు చేయండి, నా చుట్టూ పరిమళ ద్రవ్యాలు ధూపదీపాదులకు కావలసిన సామాగ్రులు అమర్చిపెట్టండి, అటుపైన ఏం జరుగుతుందో చూడండి అని చెప్పాడు. అక్షరాల ఆ బ్రాహ్మణుడు చెప్పిన ప్రకారమే చేశారు దొంగలు. తరువాత ఆయన అదును చూసి ఆకాశం వంక దృష్టి నిలిపి వేదభ మంత్రం ఉచ్చరించాడు. వెంటనే విలువగల లోహాలు మణులు వర్షించాయి. దొంగలు గబగబా వీటన్నిటినీ ఏరి మూటలు కట్టుకొని ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు.
వాళ్ళ వెనకనే బ్రాహ్మణుడు వెళ్తున్నాడు. ఇంతలో మధ్యదారిలో మరి ఒక దొంగల గుంపు తారసపడింది. మొదటి గుంపును ఎదుర్కొంది. ఎందుకని అబ్బాయిలు మీరు మమ్మల్ని పట్టుకుంటారు అని అడిగారు మొదటి దొంగలు. అందుకు రెండో గుంపు, ఇంకెందుకు, డబ్బు కోసం అన్నారు. అంతే కదా, డబ్బు కోసం అయితే ఈ బ్రాహ్మణుణ్ణి ఆశ్రయించండి. ఈయన ఆకాశం పైకి చూస్తే చాలు విలువగల రత్నాలు మణులు వర్షిస్తాయి. అలా చేసే మాకు ఈ ధనమంతా ఇచ్చాడు అని చెప్పి వాళ్ళు తప్పించుకుపోయారు. ఇప్పుడు రెండవ దొంగల జట్టు కూడా బ్రాహ్మణుని పట్టుకుంది. మాకు కూడా ధనమేయవయ్యా బ్రాహ్మణుడా అని వాళ్ళు బొబ్బలు పెట్టి పీడించసాగారు. ఇందుకు బ్రాహ్మడు, అబ్బాయిలు, ఇందాక ఆ దొంగలకు నేను ఇచ్చింది మంత్రమహిమ వల్ల రప్పించిన ధనం. నేను నేర్చిన మంత్రానికి మళ్ళీ ఒక ఏడాదికి గాని శక్తి కలగదు. అది నా ఇష్టం వచ్చినప్పుడు ఇలా జపిస్తే పనిచేసే మంత్రం కాదు. దీనికి ఇంకా గ్రహకూటం కలవడం అది ఇది చాలా గొడవ ఉంది. కనీసం ఒక్క ఏడాది అయ్యేసరికి గ్రహాలు కూటమి అయితే అప్పుడు నా మంత్రం పారుతుంది. ఆ వెంటనే జపించి మీకు కనకవర్షం కురిపిస్తాను అన్నాడు. బ్రాహ్మణుడు చెప్పిన మాటలని దొంగలు అసలు నమ్మలేదు. మాకంటే ముందు వచ్చిన వాళ్ళని ఇట్టే కుబేరులను చేసి పంపావు. మేము అడిగితే ఏడాది వరకు కనిపెట్టుకుంటా ఉండమంటావా అబద్ధాల కోరు అంటూ పదునైన కత్తిపుచ్చుకొని వాణ్ణి నిలువున రెండు చెక్కలుగా చీల్చేశారు. పైగా అతడి కళేబరాన్ని దారి మధ్యలో వేలాడదీశారు. ఇలా చేసి గబగబ పరుగులెత్తిపోయి మొదటి దొంగల జట్టును కలిసి అందరినీ చంపి వారి దగ్గర ఉండే ధనద్రవ్యాలను అపహరించారు. అపహరించిన ధనం వాటాలు తెగలేదు. ఈ రెండవ జట్టు దొంగల్లో వాళ్ళలో వాళ్ళకే రెండు కక్షలు ఏర్పడ్డాయి. ధనం కోసం ఈ రెండు ముఠాల వాళ్ళు పోరాడుకున్నారు. పోరాటంలో మొత్తం అందరూ నరుక్కుచావుగా చివరికి ఇద్దరే మిగిలారు. ఇలా మిగిలిన దొంగలిద్దరూ ధనాన్నంతటినీ సమీపంలో ఉన్న ఒక అరణ్యంలో దాచిపెట్టారు. అలా ఒకడు విచ్చుకత్తులతో ఆ ధనానికి కాపలా కాస్తూ ఉండగా రెండోవాడు తినుబండారాలు తేవడానికి ఊళ్ళోకి వెళ్ళాడు. ధనాగారం వద్ద కూర్చున్న దొంగ, నా నేస్తం వస్తే అయాచితంగా ఈ ధనంలో సగభాగం కబళించుకుపోతాడే ఎలా అనే ఆలోచనతో కుమిలిపోసాగాడు. అక్కడ తినుబండారాలు తీసుకురావడానికి వెళ్ళినవాడు, వాడు చస్తే ఈ ధనమంతా నాకే ఉండిపోతుంది కదా, కుబేరుడిని అయిపోవచ్చు కదా అని అనుకున్నాడు. అనుకొని తన వంతు పదార్థాలు కేటాయించుకుని తక్కిన భాగంలో విషం కలిపేశాడు. 7 పదార్థాలు చేతపట్టుకుని తన బస చేరుకునేసరికల్లా ఆ రెండో దొంగ వీడిని కసుక్కున పీకగా నరికేసి కళేబరం దూరంగా పడేశాడు. విషం కలిపిన బియ్యం వండుకు తిని చివరికి వాడు ప్రాణాలు విడిచాడు. ఈ విధంగా ఆ బ్రాహ్మణుడు, బ్రాహ్మణునితో పాటు దొంగలు అందరూ కలిసి మొత్తంగా చచ్చూరుకున్నారు. 1-2 రోజుల్లో బోధిసత్వుడు దొంగలకి ఇవ్వవలసిన మొత్తం చేత పట్టుకుని వచ్చాడు. గురువు కోసం చూశాడు. గురువు కనిపించలేదు. ఎక్కడ చూసినా ధనమే, ఎక్కడ చూసినా కళేబరాలే. అప్పుడే అనుకున్నాడు బోధిసత్వుడు, నా గురువు నా మాట చెవిన పెట్టలేదు, తనకు తోచిందే చేశాడు. మొదటి రోజున ఈయన మంత్రం జపించి రత్నాల వర్షం రప్పించే ఉంటాడు, దాని ఫలితంగానే అందరూ చచ్చిపోయి ఉంటారు అని తలచి ఆ బాట వెంబడే చూసుకుంటూ పోసాగాడు. కొంత దూరంలో గురువుగారి కళేబరం కనిపించింది.
అయ్యో గురువయ్యా, నా మాట విన్నావు కాదు, ఎంత గతికి పాల్పడ్డావు అని ఎంతో ఏడ్చాడు. చితుకులు పోగుచేసి గురువుకు దహనాది క్రియలు సలిపాడు. అడవి పువ్వులు పట్టుకు వచ్చి ఆ స్థలంలో ఉంచి భక్తిపూర్వకంగా చివరిసారి నమస్కరించాడు. అక్కడి నుంచి అలా అలా ముందుకు వెళ్ళగా మొదటి జట్టులోని 500 మంది శవాలు కనిపించాయి. మరికొంత దూరం వెళ్ళగా రెండవ జట్టులో ఉండే దొంగల కళేబరాలు పడి ఉన్నాయి. రెండూ తప్ప బోధిసత్వుడికి తాను చూసిన అందరి కళేబరాలు లెక్కకు సరిగ్గా కనిపించాయి. అయితే ఆ ఇద్దరూ ఎక్కడికి తప్పించుకుపోయారా అని ఆలోచించాడు. వాళ్ళు ధనం దోచుకుపోయిన జాడ కనిపెట్టి ఆ దారినే వెళ్ళగా ఆ దారి బోధిసత్వుణ్ణి ఒక కేకారణ్యంలోకి తీసుకుపోయింది. ఆ అరణ్యంలో ధనం మూటలు కనిపించాయి. తప్పిపోయారనుకున్న ఇద్దరు దొంగల్లో ఒకటి కళేబరం కనిపించింది. వాడి పక్కన తినుబండారాలు గల పాత్ర ఉంది. ఓహో, ఇదా సంగతి అని అనుకున్నాడు బోధిసత్వుడు. ఇంకా 4 అడుగులు వేసేసరికి ఒక మూలన మిగిలిన దొంగ యొక్క కళేబరం వేలాడదీయబడి ఉంది. ఇంకెప్పుడు ఎవరూ చెప్పనక్కర్లేకుండానే జరిగిన సంగతి అంతా బోధిసత్వుడికి మొదటి నుంచి చివరి వరకు అర్థమైపోయింది. ఇదంతా చూసి బోధిసత్వుడు చాలా విచారించాడు. నా మాట పాటించాడు కాదు గురువుగారు, అంతగా చెప్పిపోయినా పెడచెవిని పెట్టాడు. ఆత్మబుద్ధి సుఖం అనుకున్నాడు. ఇందుకు ఫలితం తను నాశనమయ్యాడు. తనతో పాటు ఒక 1000 మంది జనం చావడానికి కారకుడయ్యాడు. ఇతరుల మాట వినక తమకు తోచిందే మంచిదని అనుకుని పనులు చేసేవాళ్ళకి ఇటువంటి శాస్తి జరిగే తీరుతుంది. నా గురువుగారు తన మంత్రమహిమ వల్ల భూలోకానికి రప్పించిన ధన సంపద మానవ కోటకి ఉపకృతి చేయలేదు సరికదా, పైగా సంఘాత మరణానికి అంతులేని వినాశనానికి దారితీసింది. కనుక బుద్ధి వక్రమార్గాన్ని పట్టినప్పుడు మంచి వస్తువుల వల్ల కూడా కీడే కలుగుతుంది. ఆ దోషం వస్తువులో లేదు, బుద్ధిలో ఉంది. వక్రబుద్ధి అగ్నిజ్వాల వంటిది. అది ఒకళ్ళ నాశనంతో పోదు. మరి ఎంతమందినో నాశనం చేస్తే గాని ఆ అగ్ని చల్లారదు. ఈ బోధలను బోధిసత్వుడు అరణ్యమంతా మారుమోగెట్టుగా ప్రబోధించాడు. తన గురువుగారిని ఉదాహరణగా చూపి అందరికీ నచ్చేట్టుగా చెప్పాడు. బోధిసత్వుని ప్రబోధానికి వనదేవతలు జేజేలు కొట్టారు. అటు తర్వాత ఆ ధన సంపదనంతటిని బోధిసత్వుడు తన ఆశ్రమానికి తీసుకెళ్ళిపోయి దాన్నంతా లోకోపకారం కోసం వినియోగించి ఆ తర్వాత ఆయన అవతారం చాలించాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ ఈ జాతక కథల్లో ముందు కథలు మీరు వినకపోతే డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ లింక్ ఇస్తాను, అవి కూడా వినేసేయండి. Thank you friends.